హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఐదవ తరగతి Tamil Nadu government Telugu medium చూస్తున్నాము. తెలుగు సంతోషానికి కారణము అనేటువంటిది ఎనిమిదవ లెసన్ చూస్తూ ఉన్నాము. ఒకటి వచ్చేసి నక్క, ఇంకొకటి వచ్చేసి ఉడత. ఈ యొక్క కుచ్చు తోక నాడిస్తూ కొమ్మలెక్కి దూకేస్తూ ఉడత ఒకటి సరదాగా అడవిలోన తిరగసాగే. అంతలోన పట్టు తప్పి ఆకతాయి ఉడత తూలి నేలపై పరుండినతో పరుండిన తోడేలు మీద జారి పడిపోయే. దాని మీనింగ్ చూద్దాము. కుచ్చులాంటి అందమైనటువంటి తోకను ఆడిస్తూ ఒక ఉడత వచ్చేసి కొమ్మలు ఎక్కుతూ ఉంది, దూకుతూ ఉంది. దూకుతూ దూకుతూ అడవిలో సరదాగా తిరుగుతూ ఉందన్నమాట. తిరిగేసరికి అంతలోనే పట్టు తప్పి ఆ ఉడత తూలి చెట్టు కింద ఉన్నటువంటి తోడేలు మీద పడిపోయింది, జారి పడిపోయింది. హుమ్మని తోడేలు ఉడత నొడసి నొడిసి పట్టి చంపబోవ విడువు మంచు దీనముగా ఉడత వేడు కొనసాగెను. తోడేలే కళమందో తొందరపడి చంపబోక ఉడతమ్మను జూచి జూచి పలికెనిట్లు శిరసు వంచి. ఇప్పుడు సడన్గా మన పైన ఏదైనా పడింది అనుకోండి, మన పైన ఏదైనా సడన్గా ఏదైనా వస్తువు, మనం ఏదో కూర్చొని పని చేసుకుంటూ ఉన్నాము, సడన్గా మన నెత్తి మీదో లేకపోతే మనం వీపు మీదో పడింది అనుకోండి, మనకు భయం వేస్తుంది అనమాట, ఉలిక్కి పడతాం అనమాట. ఆ విధంగా ఉలిక్కి పడింది ఈ యొక్క తోడేలు. పడేసరికి ఒక్క ఉదుటున తోడేలు ఉడతను గట్టిగా పట్టుకొని చంపబోయిందనమాట. పట్టుకునేసింది. ఎవరబ్బా మన మీద వచ్చి పడ్డది అని చెప్పేసి దాన్ని పట్టుకొని చంపబోయిందనమాట తోడేలు. తనను వదిలిపెట్టమని తోడేలుతో ఉడత దీనంగా వేడుకుంది. నన్ను వదిలిపెట్టేసేయ్ నన్ను అనేటి అని అన్న ఉద్దేశంతో చేతులు జోడించిందనమాట. ఏ కళనుందో ఏ కళనుందో తోడేలు తొందరపడి ఉడతను చంపకుండా ఇలా పలికింది. దాన్ని చంపకుండా ఇలా చెప్తూ ఉందనమాట ఆ యొక్క ఉడతతో. విడిచిపెట్టమంటావా ఉడతమ్మ, సరే గాని సందేహం నాకొక్కటి ఉంది, నీవు తీర్చాలంది. ఏ వేళను నిన్ను చూచినా ఎంతో సంతోషముతో అరుచుచుండు వెగురు చందు వెగురుచుందు అది ఎలా సాధ్యమయ్యే? దానికి కోపం వచ్చేసింది, పట్టుకుంది, ఉడతనేమో పట్టేసుకుంది. ఎలాగైనా సరే చంపబోవాలని చంపాలని అనుకుందనమాట. పట్టుకునేసింది, గట్టిగా పట్టుకుంది. పట్టుకునేసరికి నన్ను వదిలిపెట్టు అని చెప్పేసి ఈ యొక్క ఉడత ప్రాధేయపడేసరికి, సరే నిన్ను విడిచిపెడతాను కానీ నాకు ఒక సందేహం ఉంది, దాన్ని తీర్చాలి, నాకు ఒక నీపైన ఒక సందేహం ఉంది అని అడిగిందనమాట తోడేలు. ఎప్పుడు చూసినా నువ్వు ఎంతో సంతోషంతో అరుస్తూ ఎగురుతూ ఉంటావు, అలా నువ్వు అన్ని సమయాల్లో హాయిగా ఎలా ఉండగలుగుతున్నావు? మామూలుగా వచ్చేసి ఈ యొక్క ఉడత చెప్పినటువంటి విషయము, ఉడత సారీ తోడేలు అడిగినటువంటి విషయము, తర్వాత వచ్చేసి దానికి ఉడత చెప్పినటువంటి విషయం ఏంటనేది చాలా గమనించండి. ఏం చెప్తూ ఉంది? ఎప్పుడు నువ్వు ఎలా సంతోషంగా ఉండగలుగుతున్నావు అనేటువంటి క్వశ్చన్ అనమాట. సో ఎందుకు ఉండగల ఉండలేము మీరు చెప్పండి? ప్రతి ఒక్కరూ ఉండగలుగుతాము. కానీ మనం ఏం చేస్తున్నామంటే పక్కన వాళ్ళ యొక్క విషయాలను తెలుసుకోవాలని ఆతురత పడుతూ ఉన్నాము, పక్క పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నాము, పక్క వాళ్ళు ఏం చేస్తున్నారు దానికి తగినట్టుగా మనం వచ్చేసి మన యొక్క ఆలోచన విధానం ఉందే విధానం ఉందే. కానీ మన మనం ఎలా డెవలప్ అవ్వాలి, మనం ఎలా వృద్ధికి రావాలి, మనం ఎలాగా పైకి రావాలి అనేటువంటిది ఎవ్వరూ ఆలోచించడం లేదు. సో ఇది ఆ యొక్క ఉడత ఏం సమాధానం చెప్తుందో చూద్దాం. అప్పుడు నువ్వు ఎలా ఉండగలుగుతున్నావు, అంత ఈజీగా ఎలా ఉండగలుగుతున్నావు, ఎంత సంతోషంగా ఎందుకు ఉండ ఎలా ఉండగలుగుతున్నావు అని ఉడతను అడిగింది తోడేలు. ఎల్లప్పుడూ నా మనసున ఏదో ఒక దిగులుండును, ఒళ్ళు మరచిపోవునంత ఉల్లాసం నాకు లేదు, గుప్పుడైనా లేని నీకు కోకెల్లగా తృప్తి ఏమి, నేనింత వాణ్ణి కదా, ఏల నీకు ఏల నాకు సుఖం లేదు అని క్వశ్చన్ అడిగిందనమాట ఈ యొక్క తోడేలు. ఏమని అడిగింది? ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉంటావు, ఎగురుతూ ఉంటావు, అలా నువ్వు ఎన్ని సమ అన్ని సమయాల్లో ఎలా ఉండగలుగుతున్నావు అని క్వశ్చన్ వేసింది కదా. దానికి ఆ యొక్క ఇంకా క్వశ్చన్ అడుగుతూ ఉందనమాట. కానీ నా మనసు ఎప్పుడు దిగులుగా ఉంటుంది, నీలాగా అన్నీ మర్చిపోయేటంత ఉల్లాసం కానీ సంతోషం కానీ నాకు లేదు అని చెప్పేసి అడి చెప్పిందనమాట. చెప్పేసరికి ఆకాశంలో చాలా చిన్నదానివైనా సారీ ఆకారంలో ఆకారంలో చాలా చిన్నదానివైనా గుప్పెడు కూడా లేని దానివి నువ్వు చాలా ఎక్కువ తృప్తితో జీవిస్తావు, నీకన్నా పెద్దగా ఉన్న నాకెందుకు సుఖం లేదు అని, అంటే నీకంటే పెద్దగా కనిపిస్తాను కదా, నాకెందుకు సుఖం అనేటువంటిది లేనే లేదు, రాత్రి పగలు నిద్ర పట్టడం లేదు, నాకు ఎప్పుడూ వచ్చేసి ఏదో దిగులుగా ఉంటాను అని చెప్పేసి తోడేలు ఈ యొక్క ఉడతని అడిగిందనమాట. అప్పుడు ఇట్లు పలికే నుడత, అయ్యా తోడేలు గారు, ఆ ప్రశ్నకు సమాధానమంతా తెలుసండి నాకు. ప్రభువు వారి గోళ్ల గోళ్ల వల్ల పక్క పక్క సలుపు చున్నదండి, వదిలేస్తే కొమ్మ ఎక్కి పదిలంగా పలుకగలను. అప్పుడు ఉడత ఇలా పలికిందనమాట. అయ్యా తోడేలు గారు, మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం నాకు తెలుసు, కానీ మీ చేతి గోళ్ల వల్ల నాకు నొప్పి కలుగుతుంది, బాగా పిసికేస్తున్నారు నన్ను. సో నన్ను మీరు వదిలేస్తే జాగ్రత్తగా కొమ్మ ఎక్కి సమాధానం చెప్తాను అని చెప్పేసి ఉడత అనే ఉడత ఈ యొక్క తోడేలుకి సమాధానము చెప్పడం స్టార్ట్ చేసిందనమాట. తోడేలుకు జాలి పుట్టే ఉడతమ్మను విడిచిపెట్టే మెరుపులాగా కొమ్మ మీది కురికి ఉడత చెప్పినట్లు నిరాయుధుల సమాయకు నిరాయుధుల నమాయకుల నెత్తి మెత్తి నెత్తి మొత్తి మొక్కుచుండు తోడేలా నీ పాపము నిన్ను గట్టి కుడుపుతుంది. అప్పుడు ఈ యొక్క తోడేలు అబ్బా జాలి కలిగిందనమాట ఆ యొక్క ఉడతను ఎలాగైనా వదిలిపెట్టేద్దామని అనుకుని ఉడత మాటలకి జూ జాలిపడి తోడేలు ఉడతను వదిలేసింది అనమాట. వదిలేసరికి ఒక్క ఉదుటన అబ్బా దొరికిందే ఛాన్స్ రా అని చెప్పేసి అక్కడ నుంచి పారిపోయింది ఈ యొక్క ఉడత అనమాట. ఎక్కేసింది చెట్టు పైన వేగంగా ఎక్కేసింది అనమాట. ఒక్క ఉదుటన మెరుపు వేగంతో, మెరుపు వేగం కన్నా ఎక్కువగా వేగంతో కొమ్మ పైకి ఎక్కేసింది అనమాట. ఉరికింది ఉడత. తర్వాత ఇక్కడ ఏం చెప్పిందంటే, ఆయుధాలు లేనివారు అమాయకులను చంపి తిన్నావు కదా, నీవు చేసిన పాపమే నిన్ను పట్టి కుదుపుతుంది. చూడండి, ఎదుటి వారి చేతిలో ఆయుధాలు లేనివారు అంటే ఏంటి? ఇప్పుడు తోడేలు అనేటువంటిది ఏం చేస్తుంది? మామూలుగా వచ్చేసి వేటాడి చంపేస్తుంది. లేకపోతే వేటాడి చంపినటువంటి సింహం చంపి ఉంటే దాంట్లో ఉన్నటువంటి వాటిని తిని తన యొక్క కడుపు నింపుకుంటుంది. సో ఆ విధంగా ఆయుధాలు లేని వారు అమాయకులను, అమాయకులను ఇప్పుడు జింక వచ్చేసి అమాయకమే కదా, అమాయకులను చంపి తిన్నావు, ఆ పాపం నీకు ఊరికనే పోతుందా అనేటువంటిది చెప్పిందనమాట. ఆ పాపం వల్ల నీకు ఒళ్ళు నిన్ను పట్టి పీడిస్తుంది అని చెప్పేసి చెప్తూ ఉందనమాట. దీంట్లో ఒక పెద్ద అర్థమే ఉంది, నేను చెప్తాను ఇది ఫినిష్ అయిన తర్వాత. నీ లోపలి క్రూరత్వము నిప్పై నిన్ను కాల్చుచుండా సుఖమన్నది నీకు లేదు, దిగులు నిన్ను విడిచిపోదు. పరులకెప్పుడు కీడు చేసి ఎరుగని మా ఉడత జాతికి ఆనందము నాకేమిటి, సంతృప్తికి లోటేమిటి. నీలో ఉన్నటువంటి క్రూరత్వమే నిప్పులా నిన్ను కాల్చుకుంటూ ఉంటుంది, కాల్చుతుంది. అందువల్లే నీకు సుఖం అనేటువంటిది లేకుండా పోయింది. నీలో ఉన్న దిగులు నిన్ను విడిచిపోవడం లేదనమాట. చూడండి, మామూలుగా వచ్చేసి క్రూరత్వంతో ఉన్నటువంటి మనుషులకు కూడా ఈ యొక్క మెసేజ్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది క్రూరత్వంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ముఖ్యంగా వచ్చేసి ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళను వచ్చేసి చాలా క్రూరత్వంగా వాళ్ళని వచ్చేసి హీనంగా, నీచాతి నీతం నీచంగా చూస్తూ ఉంటారనమాట. చాలామంది, అందరూ కాదు, చాలామంది మగవాళ్ళు, అందరి గురించి కాదు, కొంతమంది మగవాళ్ళు వచ్చేసి నీచాతి నీచంగా చూస్తూ ఉంటారు ఆడవాళ్ళని వచ్చేసి. ఆ ఆడవాళ్ళు వచ్చేసి ఏం పాపం చేశారు వాళ్ళు? తప్పు చేస్తే అంటే తప్పు అంటే చా పెద్ద తప్పు కాదు, నార్మల్గా వచ్చేసి ఏదైనా చిన్న చిన్న తప్పులు చేస్తుంటే వాళ్ళని మన్నించి వాళ్ళను సర్దుకుపోవాలి. కానీ వీళ్ళు సర్దుకుపోకుండా క్రూరత్వంగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. సో ఈ విధంగా మా ఉడత జాతి ఇతరులకు ఎప్పుడు అపకారం అనేటువంటి చెడు అనేటువంటిది చేయదు. సో అలాంటప్పుడు మాకు దిగులు ఎందుకు ఉంటుంది? చూడండి, మనం వచ్చేసి మనుషులం కూడా అదే అర్థం చేసుకోవాలన్నమాట. ఇది మనుషులకు కూడా మెసేజే ఇక్కడ. అందుకే మాకు ఆనందానికి హద్దు అనేటువంటిది ఉండదు, సంతృప్తికి లోటు అనేటువంటిది లేదు అని పలికింది ఉడత. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మనుషులం అన్న తర్వాత ఇతరులపైన అహంకారం, మనుషులము ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇప్పుడు ఎలా అహంకారం అనేటువంటిది వస్తూ ఉంటుందంటే, డబ్బు ఎక్కువైపోతే మనకు అహంకారం అనేటువంటిది వస్తుంది. లేదా పదవి పదవి వచ్చినప్పుడు ఒక పెద్ద పదవిలో మనం ఉన్నాము అంటే దానికి కొంచెం అహంకారం అనేటువంటిది మనిషికి సంక్రమిస్తుంది. ఎందుకు అహంకారం వచ్చేసి, మనం అందరము ఒకటే, మనం కష్టపడ్డాము, సంపాదించుకున్నాము, ఆ యొక్క పదవిలో ఉన్నాము. అంతేగాని ఆ పదవిలో ఉండి మంచి అనేటువంటిది చేసినట్లయితే మనకెందుకు అహంకారం అనేటువంటిది వస్తుందన్నమాట. సో అహంకారం అనేటువంటిది లేకుండా మనము ప్రవర్తించాలి. అది కాకుండా వచ్చేసి నీతి, నిజాయితీ, తర్వాత వచ్చేసి నీతిగా ఉండాలి, ధర్మాన్ని పాటించాలి, నిజాయితీగా ఉండాలి. ఈ విధమైనటువంటి వాటిల్ని మనము ఆచరించినట్లయితే మనకెందుకు దిగులు వస్తుంది? మనము ఇతరులను వచ్చేసి ఇతరులను ఇతరులు వచ్చేసి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. వచ్చేసి బయట పక్కింటి వాళ్ళు ఏదో ఒక కారు కొనుక్కుందాం అనుకుందాము. వాడిని చూసి అప్పటి నుంచి కారు కొనుక్కున్నప్పటి నుంచి వాడితో గొడవ పెట్టుకుంటాము. ఇది దీనిపైన కూడా ఒక సినిమా కూడా వచ్చింది. సో ఈ విధంగా గొడవ పెట్టుకుంటాము. ఆ యొక్క కారును వచ్చేసి ఏదో ఒక విధంగా వచ్చేసి గీకేయడము, లేకపోతే ఆ పెయింట్ని లాగేయడము, లేకపోతే వాడిని వచ్చేసి నానా ఇబ్బందులు పెడతామన్నమాట. That means వచ్చేసి ఒక బాడుగు ఒక ఓనర్ ఉన్నాడు, ఓనరు కి కారు లేదు, ఓనర్కి ఒక ఇల్లు ఉంది కానీ కారు అనేటువంటిది లేదు. ఆ ఇంట్లో బాడుగు వచ్చినటువంటి వ్యక్తి కారు కొనుక్కున్నాడు. That means వచ్చేసి అతని యొక్క సంపాదనలో తాను కొనుక్కున్నాడు. మీకేంటి ప్రాబ్లము? సో తను సంపాదించిన దాంట్లో వాళ్ళు సంపాదించు తను సంపాదించినటువంటి దాంట్లో కారు కొన్నప్పుడు దాంట్లో నీకెందుకు అసూయ అనేటువంటిది కలుగుతుంది అనేటువంటిది నా క్వశ్చన్ అనమాట. ఇప్పుడు నీ డబ్బుతో మనం వచ్చేసి ఒక కారో లేకపోతే ఇల్లు కొనుక్కుంటే, అంటే నువ్వు సంపాదించిన దాంట్లో ఇతరులు కొనుక్కుంటే అది తప్పు అనమాట. సో అది అన్యాయము, అలాంటి పనులు చేయకూడదు. కానీ తన డబ్బుతో తాను కొను కారు కొనుక్కున్నప్పుడు ఎందుకు అతనికి వచ్చేసి అతన్ని వచ్చేసి నానా ఇబ్బందులు పెట్టడం వచ్చేసి. కాబట్టి ఇక్కడ వాళ్ళు వాళ్ళ సంపాదనలతో వాళ్ళు కొనుక్కున్నప్పుడు వాడిపైన వచ్చేసి అసూయ ద్వేషాలు ఎందుకు? అసూయ వచ్చినట్లయితే మనకు కోపం వస్తుంది. కోపం వస్తే మనం ఏం మాట్లాడుతున్నామో మనకే అర్థం కాదు. కాబట్టి అసూయ ద్వేషాలను పక్కన పెట్టి వాడితో మంచిగా ఉండండి. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరూ అదే విధంగా ఫాలో అయితే మనము మంచి ఒక అందమైనటువంటి ప్రపంచాన్ని మనం చూడగలుగుతామన్నమాట. సో ఇది చాలామంది ఎవరు కొంతమంది వరకే వీటిల్ని పాటిస్తూ ఉంటారు. ఎవరు వచ్చేసి ఒకవేళ వాటిల్ని చదివినా కానీ కొంతమంది పాటించరు. చాలామంది వచ్చేసి ఇదే విధంగా ప్రవర్తిస్తూ మన యొక్క మన యొక్క అలవాట్లు అనేటువంటిది, మనము మాట్లాడేటువంటి తీరు అనేటువంటిది మార్చుకోకుండా, చెడు అనేటువంటిది, అపకారం అనేటువంటిది చే చేయకుండా కానీ మనము కానీ లైఫ్లో కానీ ఉండగలిగితే మనం వచ్చేసి మనకు సంతృప్తి అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే మనకు ఉన్న దాంట్లో భగవంతుడు వచ్చేసి భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానాన్ని పెట్టడం జరిగింది. మనుషులు అన్న తర్వాత ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క లైఫ్ స్టైల్ అనేటువంటిది ఇవ్వడం జరిగిందనమాట. ఇతరుల యొక్క లైఫ్ స్టైల్ని చూసి, అంటే వాళ్ళ యొక్క కుటుంబాలను చూసి మనం ఎందుకు అసూయపడాలి, అపకారం ఎందుకు చేయాలి అనేటువంటిది ఈ యొక్క ఒక మంచి మెసేజ్ కింద మనం తీసుకోవచ్చు. సో మా ఉడత జాతి ఇతరులకు ఎప్పుడు అపకారం అనేటువంటి చేయదు కాబట్టి నాకెందుకు దిగులు ఉంటుంది, దిగులు లేనందువల్ల నేను ఆనందంగా ఉంటున్నాను, నా లైఫ్ నేను జీవిస్తున్నాను. కాబట్టి సంతృప్తి అనేటువంటిది ప్రతి ఒక్క మానవుని జీవితంలో తీసుకోవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి భాగం అన్నమాట. సో కానీ ఇది ఎవరు చెయ్యరు, దీన్ని పాటించరు.